అరటిపండు ఏ సీజన్లో అయినా దొరికే ఈ పండు తక్కువ ధరకే లభిస్తుంది. దీనిని తింటే కడుపు నిండుతుంది, బరువు తగ్గుతారు. అదెలానో తెలుసుకోండి. ఖాళీ కడుపుతో అరటిపండ్లు. బరువు పెరగాలన్నా బరువు తగ్గాలన్నా అరటిపండ్లు హెల్ప్ చేస్తాయి. అందుకోసం ఎప్పుడు ఎలా తినాలనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. దీనికి ఖాళీ కడుపుతో తింటే ఎక్కువ లాభాలు అందుతాయని చెబుతారు. అందుకే బ్రేక్ఫాస్ట్లో తింటారు. కానీ అలా తినడం మంచిది కాదని ఎంతమందికి తెలుసు? దీనిని సరిగ్గా తింటేనే లాభాలు ఉంటాయి. అదెలానో తెలుసుకోండి. బ్రేక్ఫాస్ట్తో ఉదయాన్నే పరగడుపున అరటిపండు తింటారు చాలామంది. కానీ అలా ఖాళీ కడుపుతో తినొద్దు. ఇలా తింటే కొంతమందికి కడుపు నొప్పి, గ్యాస్, అసిడిటీ సమస్యలు వస్తాయి. కాబట్టి అలా తినకుండా బ్రేక్ఫాస్ట్తో ఇతర ఫుడ్స్తో కలిపి తినడం మంచిది. పరిగడుపున ఎందుకొద్దు? వాస్తవానికి అరటి పండ్లలో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఇవి జీర్ణక్రియ సమస్యల్ని పెంచుతాయి, గ్యాస్ ఉబ్బరం సమస్యల్ని పెంచుతాయి. ఈ కార్బోహైడ్రేట్స్ ప్రేగుల్లో కిణ్వ ప్రక్రియ గ్యాస్ ఏర్పడేలా చేస్తాయి. కొన్నిసార్లు కడుపు నొప్పి, వాంతులు, ఇతర సమస్యలకి కారణమవుతాయి. కాబట్టి అరటిపండును ఎప్పుడు వేరే ఆహారంతో కలిపి తినాలి. ఖాళీ కడుపుతో అరటిపండు తినకూడదు. బరువు పెరగడం. ఉదయాన్నే అరటిపండు తింటే బరువు తగ్గడం, పొట్ట క్లీన్ అవుతుందని, జీర్ణ వ్యవస్థ బాగుంటుందని కొందరు అంటుంటారు. కానీ అరటి పండ్లలో చాలా కార్బోహైడ్రేట్స్, క్యాలరీలు ఉంటాయి. ఖాళీ కడుపుతో అరటి పండ్లు తింటే బరువు తగ్గడం బదులు బరువు పెరుగుతారు. సాధారణ అరటిపండును తింటే అది మీకు కార్బోహైడ్రేట్స్ తొంభై నుంచి నూట ఐదు క్యాలరీలు పెరుగుతాయి. అరటిపండ్లు ఎప్పుడు తినాలి? అరటిపండ్లు మధ్యాహ్నం తినడం మంచిది. దీంతో పోషకాలు శరీరానికి అందుతాయి, ఎనర్జెటిక్గా ఉంటారు. అరటిపండు మధ్యాహ్నం, సాయంత్రం తినడం చాలా మంచిది. దీంతో పాటు బ్రేక్ఫాస్ట్ తర్వాత తినొచ్చు.